Adilabad పట్టణంలోని రాణి సతీజీ మందిర్లో పొలాల అమావాస్యను పురస్కరించుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా సాగాయి. ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. రాధాకృష్ణుడికి హారతులిచ్చి ఆరాధించారు. భక్తి పాటలు పాడుతూ ఆ జగన్నాథుడిని పూజించారు. ఈ సందర్భంగా అమ్మవారికి చప్పన్ భోగ్ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించారు. అంతకుముందు మహాహారతిని అందజేసి భక్తి గీతాలు ఆలపించారు. పంటలు సమృద్ధిగా పండాలని, కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకున్నారు.